హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుది, అంటే మా మ్యారేజ్ డే రోజు అనమాట. ఆ రోజు చరణ్ పొద్దున్నే లేచాడు. చైత్ర కన్నా ముందు లేచి విష్ చేస్తున్నాడు. ఎలా విష్ చేస్తున్నాడో చూడండి.
Happy anniversary day.
యానివర్సరీడేనా? Happy
Anniversary day.
Anniversary అంటారు, యానివర్సరీ డే కాదు. ఎట్లా చెబుతావు? ఎట్లా చెబుతావు? హగ్ చేసి రిమోట్ పక్కన పెట్టి చెప్పాలి బుజ్జి.
Blueberries ఎందుకు వేసుకున్నా?
బ్లూబెర్రీస్ తినాలి మార్నింగ్ ఉండడం వల్ల.
మరి ఎక్కడ తెచ్చావు? ఎక్కడ ఉన్నాయి?
నిన్న తిన్నావుగా నువ్వు.
అవును.
ఉన్నాయిలే ఉన్నాయిలే తిందు.
చరణ్ వాళ్ళ నాన్న కూడా విష్ చేశాడనమాట. చేసి వాళ్ళ నాన్న బ్లూబెర్రీస్ మిస్లీలో వేసుకుంటే, ఏం నాన్న దాంట్లో వేసుకుంటున్నావు అంటున్నాడు. అంటే దీంట్లో వేసుకుంటే బాగుండిద్ది చరణ్, నువ్వు కూడా ట్రై చేయి అంటే నాకు అవి వద్దు అట్లాగా అని చెప్పి, అయినా నీకు బ్లూబెర్రీస్ ఎక్కడియ్యి అని అడుగుతున్నాడు అనమాట. నేను ముందు రోజు 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాను అనమాట. వాడు 1 ప్యాకెట్ తెచ్చాను కావాలనుకొని ఇంకా అవి కడిగి ఇచ్చాను. వాడు స్కూల్ నుంచి రాగానే కడిగి ఇచ్చాను, వాడు తినేసాడు అనమాట. ఇంకా అయిపోయినాయి కావాలా అని చెప్పి అనుకున్నాడు. ఇంకా ఎక్కడి నీకు అంటే ఉన్నాయి లేచారు, నువ్వు కూడా తిందు అని చెప్పి అన్నాడు అనమాట. వాడికి అంత ఇష్టం అనమాట బ్లూబెర్రీస్ అంటే. ఇంకా శరత్ బ్రేక్ఫాస్ట్కి మిస్లీ తినేసేసాడు. ఇంకా నేను ఇక్కడ స్వీట్ చేస్తున్నాను అనమాట. మాది మ్యారేజ్ డే కదా, ఇంకా సరే స్వీట్ చేద్దాము అని చెప్పి పాల తాలికలు చేస్తున్నాను అనమాట. నేను ఆ పిండి అది ముందు ముందు రోజే మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఆ రోజు కోటి సోమవారం అని స్పెషల్ డే కూడా అనమాట, అంటే మంచి రోజు అంట. ఇంక సరే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటాను కదా, ప్రసాదంగా ఇదే పెడదాము అని చెప్పి ఇంకా నేను స్నానం అది చేసేసి చేస్తున్నాను. ఇంకా స్వీటు చేస్తే ఇంకా హాట్ కూడా ఉంటే బాగుండిద్ది కదా అని చెప్పి కొంచెం పులిహోర కలుపుదాం అని చెప్పి అన్నం ఉడకబెట్టి పక్కన పెట్టాను అనమాట. ఇంకా పాల తాలికల కోసం పిండి అది కలిపేశాను, పాలు కాగుతూ ఉన్నాయి. ఇంక ఈలోపు పిల్లలకి హెడ్ బాత్ చేయించాలి కదా, ఇంకా ఆయిల్ పెడుతున్నాను అనమాట. సరే ఆయిల్ పెట్టి ఒక 1 అవర్ అట్లా ఆగిన తర్వాత హెడ్ బాత్ చేపిద్దాంలే అని చెప్పి చరణ్కి ఆయిల్ పెడుతున్నాను. ఇంకా చైత్రాన్ని కూడా పిలుస్తున్నాను అనమాట. దానికి ఏంటంటే హెడ్ బాత్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు అడిగినా రేపు చేస్తానమ్మా అని చెప్పి అనిద్ది అనమాట. రేపు కాదు చైత్ర, ఇవాళ టెంపుల్కి కూడా వెళ్తాం కదా, హెడ్ బాత్ చేయాలి అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా దాన్ని పిలిచి దానికి కూడా నూనె అది రాసాను అనమాట. ఇప్పుడు మనకేంటంటే నూనె రాసుకొని పైకి క్లిప్ పెట్టుకుంటే బాగుండిద్ది అనమాట, మెడ మీద పడకుండా. కానీ చైత్రకు అట్లా ఇష్టం ఉండదు అనమాట. అది నూనె రాసినా సరే తల స్నానం చేసినా సరే పిలకేయాలని చెప్పి అనిద్ది అనమాట. ఇంకా దానికి పిలక అది వేసాను. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. ఇంక ఈ లోపు నేను పులిహోర అది కలిపేద్దాము, ఇంకా బ్రేక్ఫాస్ట్గా కూడా పనికొచ్చిద్ది. పిల్లలు ఒకవేళ పులిహోర తినాలనుకుంటే తింటారు, లేకపోతే పాలు కూడా కాగబెట్టే ఉన్నాయి అన్నమాట. కార్న్ఫ్లేక్స్ అయినా తినచ్చు అని చెప్పి అనుకున్నాను. ఇంకా పులిహోర కలిపేసాను. ఇంకా టేస్ట్ చేయకుండా కొంచెం పక్కన పెడుతున్నాను అనమాట. సరే దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టచ్చు అని చెప్పి ఇంకా అట్లా తీసిన తర్వాత ఇంకా శరత్ వాళ్ళు ఆల్రెడీ బ్రష్ చేసి తిన్నాడు కదా, సరే టేస్ట్ చూసుకోండి అని చెప్పి అంటే ఇంకా కొంచెం సాల్ట్ తగ్గినట్టుంది, ఇంకా మళ్ళీ వేసి కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లల్ని అడిగాను ఏం తింటారంటే పులిహార తింటా ఉన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళిద్దరికి పులిహార పెట్టించాను. ఇంకా స్వీటు తింటా ఉన్నారు, కానీ స్వీట్ అప్పటికి అవ్వలేదన్నమాట. అంటే పాల తాలికలు అంటే కొంచెం టైం పట్టిద్ది కదా. ఇంకా అది కాక అది ఒత్తటం కూడా చాలా కష్టం అనిపించింది అనమాట. మా దగ్గర పాల తాలికల గిద్దలు ఉన్నాయి, ఇంకా దాంతో అసలు నేను ఒత్తుతుంటే నాకు అసలు దిగని కూడా దిగట్లేదు అనమాట. ఇంకా శరత్ ఉన్నాడు కాబట్టి లక్కీగా శరత్ ఒత్తేసాడు. ఇంకా పాల తాలికలు అయిపోయినాయి. ఇంకా వేడిగా ఉన్నప్పుడు కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆపేసాను అనమాట. ఆపేస్తాను నేను ఎప్పుడైనా. తర్వాత ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఇంక ఇది కూడా చిన్న స్టీల్ బౌల్లోకి తీసి పెట్టాను అనమాట. దేవుడి దగ్గర పెడదాము అని చెప్పి పెట్టేసి ఇంకా పిల్లల్ని తినమని చెప్పాను అనమాట. వాళ్ళకి బౌల్లో పెట్టించాను, కానీ కొంచెం వేడిగా ఉంది కదా అని చెప్పి ఇంక వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఈలోపు నేను దేవుడికి దీపారాధన చేసేద్దాము, ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ టెంపుల్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా మామూలుగా వెళ్ళబోయేటప్పుడు దీపారాధన పిల్లలకు కూడా స్నానాలు చేపించి దేవుడి దగ్గర దండం పెట్టిద్దాం అనుకున్నాను, కానీ అప్పటికి ఇంకా లేట్ అయిపోయింది. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి దేవుడి దగ్గర దీపారాధన అంటే ఇంకా ఆల్మోస్ట్ మధ్యాహ్నం అట్లా అయిపోయింది. మళ్ళీ టెంపుల్కి వెళ్ళే టైం అయ్యిద్ది. ఇంకా అంటే ఇంట్లో దీపారాధన చేసి మేము బయటికి వెళ్ళలేమన్నమాట. ఎందుకంటే ఇది అపార్ట్మెంట్స్ కదా, అదొక భయం అనమాట. ఆ దీపారాధన అక్కడ పెట్టేసి వెళ్తే గబక్కన ఏదన్నా ఇది అయ్యిద్దేమో అని చెప్పి భయం అనమాట. అందుకని చెప్పి నేను ముందే నేను ఒక్కదాన్నే చేసేసాను అనమాట. ఇంకా పిల్లల్ని తర్వాత వరకు అంతా రెడీ అయిపోయినాక దండం పెట్టుకుంటా అని చెప్పి చెప్పాను అనమాట. chaithra ఇంకా నేను కూర్చోగానే అమ్మ నేను కూడా వచ్చి పూజ చేస్తానమ్మా అంటుందన్నమాట. నువ్వు పూజ చేయడానికి కుదరదు chaithra, నువ్వు స్నానం చేయలేదు కదా అని చెప్పి అన్నా అనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వాళ్ళు ఏంటంటే ఆ రోజు వీడియో గేమ్స్ అంటే ల్యాప్టాప్లో గేమ్స్ ఆడుకుంటున్నారనమాట. వాళ్ళకి ఏంటంటే నెలకు ఒక్కసారి పర్మిషన్ ఇస్తాం అనమాట గేమ్స్ అవి ఆడుకోవడానికి ల్యాప్టాప్లో. ఇంకా నవంబర్ మంత్ వచ్చింది కదమ్మా, ఈ నెలలో ఆడుకోలేదు కదా ఆడుకుంటామంటే ఇంకా చెరొక హాఫ్ అన్ అవర్ అట్లాగా ఇచ్చామన్నమాట టైము. ఇంకా వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హాఫ్ అన్ అవర్ హాఫ్ an hour అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైము ఆఫ్టర్నూన్ టెంపుల్కి వెళ్దాం ఉన్నాం. శరత్ కూడా రెడీ అవుతున్నాడు అనమాట. ఇంకా నా పూజ అయిపోయింది. ఇంకా వెళ్ళి సరే తీసేయండి గేమ్స్ అది, ఆ స్వీట్ కూడా ఆరిపోయి ఉండిద్ది, స్వీట్ తినండి అని చెప్పి అంటున్నాను అనమాట.
ఇంకా వాళ్ళు ఇంకా నా టైం అయిపోలేదమ్మా, హాఫ్ అన్ అవరు అంటే టైం పెట్టుకొనే చేస్తారనమాట. మేము మొబైల్లో దాంట్లో టైం సెట్ చేస్తాం అనమాట, ఈ టైం నుంచి ఈ టైం దాకా అని చెప్పి. ఇంకా చైత్రది అయిపోయింది, ఇంకా చరణ్ ఆడుతున్నాడు అనమాట. వాళ్ళది ఇంకా అయిపోలేదు, టైం అవ్వలేదు అని చెప్పి ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ పులిహోర తినేసాను. ఇంకా పిల్లల్ని కూడా స్వీట్ తినటానికి రమ్మంటే ఇంకా వచ్చారనమాట. స్వీట్ తినేసినాక వాళ్ళిద్దరికి స్నానాలు అవి చేయించాను, హెడ్ బాత్ చేయించాను. ఇంకా చేపించి 12:15 అట్లా అయ్యిందనమాట. మేము 12:30కి అట్లా బయలుదేరి వెళ్దాం అనుకున్నాము. ఎక్కడికి అంటే ఈస్టామ్ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఈస్టామ్ మురుగన్ టెంపుల్ ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి అనుకున్నాం. నేనైతే యాక్చువల్గా అంత దూరం ఎందుకులే, ఇక్కడ మేము ఉండే ఏరియాలో వినాయకుడి టెంపుల్ ఉండిద్ది అనమాట. కర్పర వినాయకుడి టెంపుల్ ఉండిద్ది. అదేంటంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 1 కిలో 1.5 కిలోమీటర్ అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్తే ఇంకా దగ్గరే కాబట్టి వెంటనే వచ్చేయచ్చు అని చెప్పి అనుకున్నాను అనమాట. అనుకుంటే శరత్ అంటే శరత్ అన్నాడు, అంటే ఆ రోజు సాటర్డే కదా, అక్కడ పార్కింగ్ ఉండదన్నమాట, పార్కింగ్ ఫ్రీ ఉండదన్నమాట. అంటే చిన్న టెంపులే అనమాట, రోడ్డు మీదే ఉండిద్ది, చిన్నదే. అక్కడ పార్కింగ్ అదేం ఉండదు, ఎందుకు సరే ఈస్టామ్ అయినా వెళ్దాము, అక్కడైతే పార్కింగ్ ఉండిద్ది, ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా 12:15కి అట్లాగా బయలుదేరి వెళ్తున్నాము. కింద గార్డెన్లో కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఆ కొంచెం సేపు ఇంకా జాకెట్ వేసుకోకుండా సరే ఫొటోస్ తీయించుకుంటే ఎంత చలిగా ఉందంటే అసలు అంత చలిగా ఉందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు ఏంటంటే దీని మీద చరణు బీస్ మీద కూర్చున్న ఫోటో తీయమ్మా అని చెప్పి అన్నా అనమాట. సరే తీస్తాను లేరా కూర్చోండి అని చెప్పి ఇంకా ఊగుతున్నారనమాట. సో ఊగుతుంటే ఫోటో ఎట్లా వచ్చిద్దిరా, ఊగకుండా కూర్చోండిరా అంటే అది మా చరణ్ అస్సలు వినట్లేదనమాట. నేను అన్నా నీకు రావట్లేదు చరణ్ ఫొటోస్, ఇంకా అట్లాగైతే ఇంక వెళ్ళిపోదాం పని, చల్లగా ఉంది చలి పుడుతుంది అని చెప్పి అన్నా అనమాట. ఇంకా శరత్ ఏంటంటే లేటుగా వెళ్తే పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయిద్దేమో అని చెప్పి త్వరగా వెళ్దాం అంటాడనమాట. నేనేమో అంత త్వరగా వెళ్ళి ఏం చేస్తాము అంటే గుడి క్లోజ్ అయ్యేది 2కి అనమాట. 2 క్లోజ్ అయ్యిద్ది, మనం 12:30కి స్టార్ట్ అయితే 1 కల్లా వెళ్ళిపోతాం కదా అని చెప్పి అనుకుంటే ఇంకా అంటే లేట్ అయ్యి ఆ రోజు స్పెషల్ డే కూడా కదా, కోటి సోమవారం కదా. అట్లా స్పెషల్ డేస్ అప్పుడు ఏంటంటే గుడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట. అప్పుడు కార్లు పార్కింగ్ ఫుల్ అయిపోతే మనం పెట్టుకోవడానికి ఉండదు కదా, ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్తే పార్కింగ్ ఉండిద్ది కదా అని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళేదారిలో మా వదిన వాళ్ళకి స్వీట్ అది చేసాం కదా, ఇంకా ఇచ్చేసి బయలుదేరి వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి అక్కడ ఈస్టాము వెళ్ళాలి అంటే హాఫ్ అన్ అవర్ అట్లా పట్టిద్ది అనమాట. ఇంకా 1కి అట్లాగా వెళ్ళిపోయాము. నేను ఈ టెంపుల్ని చాలాసార్లు చూపించాను కదా, మురుగన్ టెంపుల్. మాది కారు కొన్నప్పుడు కూడా కారుకి పూజ చేయించాం కదా ఈ టెంపుల్లోనే అనమాట. ఇంకా అక్కడేమో ఈ గేటు దగ్గర బయట కార్ పార్కింగ్ ఫుల్ అని రాసిందనమాట. ఇది ఏంది ఫుల్ అని రాసింది అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే కానీ ఖాళీ ఉందన్నమాట. నేను అదే అన్న కార్ పార్కింగ్ ఫుల్ అని రాసి ఉంది కానీ గేట్స్ క్లోజ్ చేయలేదు కదా, మామూలుగా ఫుల్ అయితే గేట్స్ క్లోజ్ చేస్తారు కదా, ఓపెన్గానే ఉంది, ఉండిద్దిలే పార్కింగ్ అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే పార్కింగ్ ఉంది. అప్పటికి రష్గానే ఉన్నారనమాట జనాలు. ఇంకా ఫుడ్ కూడా పెడతా ఉన్నారనమాట. లంచ్ అంటే లంచ్ 1కి అట్లా స్టార్ట్ చేస్తారేమో. ఇంకా అందరూ బయట నుంచొని తింటున్నారనమాట. అంటే మేము అనుకున్నాం అమ్మో ఇంతమంది ఉన్నారా లోపల, బయట నుంచొని తింటున్నారు అనుకున్నాం. కానీ పెద్ద ఎక్కువ మంది ఏం లేరు, కానీ కొంతమంది ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళాము. వెళ్ళి అర్చన టికెట్ తీసుకున్నాను అనమాట. అర్చన టికెట్ ఎంత అంటే 5 పౌండ్స్. 5 పౌండ్స్ పెట్టి తీసుకుంటే మనకి ఇట్లా బాస్కెట్ తీసుకోమంటారు అనమాట. దాంట్లో కొబ్బరికాయ, ఫ్రూట్స్, పూలు అట్లా పెట్టి ఒక రిసిప్ట్ ఇస్తారనమాట మనకి. ఇంకా అవి 5 పౌండ్స్ అనమాట. ఇంకా దేవుడి దగ్గర అర్చన చేయించుకున్నాము. ఇంకా వాళ్ళు ఇట్లా విభూది, పూలు, మళ్ళీ ఫ్రూట్స్ అవి మనకే ఇచ్చారనమాట. ఇట్లా కాకుండా ఇంకొక అర్చన టికెట్ కూడా ఉండిద్ది అనమాట. అదేంటంటే 2 పౌండ్స్ ఉండిద్ది. ఇట్లా ఫ్రూట్స్ అవి ఏమి ఇవ్వరు, కొబ్బరికాయ అవేమి ఇవ్వరు, మన గోత్రనామాలు చదువుతారనమాట అక్కడ. ఇంకా సరే నేను ఇంకా 5 పౌండ్స్తో తీసుకున్నాను. ఇంక కొబ్బరికాయ అది కొడదాము దేవుడి దగ్గర అని చెప్పి ఇంకా అది తీసుకున్నాను. ఇంకా కొంచెంసేపు కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇంకా వెళ్ళబోతున్నాం. ఇంకా మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ బాస్కెట్ అక్కడ పెట్టి అక్కడ కవర్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మనకి ఇచ్చిన ఫ్రూట్స్ అవన్నీ ఆ కవర్లో పెట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ బాస్కెట్ అక్కడ పెట్టేసేయాలి. ఆ రోజు అక్కడ క్యూ ఉంది కదా, అక్కడ శివుడు ఉంటారనమాట. శివుడికి అభిషేకం జరుగుతున్నట్టుంది. అక్కడ కొంచెం రష్గానే ఉందన్నమాట, అభిషేకం జరుగుతూ ఉంది. అంటే కార్తీక మాసం అంటే శివుడికే కదా. ఇంకా అక్కడ కొంచెం చాలామంది ఉన్నారు, ఇంకా జరుగుతూనే ఉంది అభిషేకం అది. ఇంకా మేము సరే ప్రసాదం దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ బయట బోర్డు రాసిందంటే టెంపుల్కి ఏ డ్రెస్సులో రావాలి, ఏ డ్రెస్సులో రాకూడదు అని చెప్పి పెట్టుందన్నమాట. chaithra చూస్తూ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాము. వెళ్తే ఇంకా అక్కడ ఎప్పుడు పెట్టేదే అనమాట, వైట్ రైసు, సాంబారు, అప్పడం అనమాట. అసలు అదేంటో కానీ ఈ టెంపుల్లో నాకు సాంబార్ ఎంత బాగా నచ్చిద్దంటే అసలు భలే అనిపించిద్ది అనమాట. వేడి వేడిది, వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబారు పోసిస్తారు వాళ్ళు. అసలు ఎంత టేస్ట్గా ఉండిద్దో. ఇంకా ఫస్ట్ కొంచెమే పెట్టించుకున్నాం అనమాట. కొంచెం పెట్టించుకున్నా ఏంటో ఎక్కువైపోయిందనమాట. ఇంకా ఎట్లాగట్లా తినేసి ఇంకా బయటికి ఇంక ఇంటికి బయలుదేరదామని చెప్పి వస్తున్నాము.
నేను అటు ఎక్కాలి ఇప్పుడు, పడుకుంటా నేను.
టెంపుల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరూ వెనక కూర్చొని అసలు ఎంత గొడవ చేశారంటే నాకైతే ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. దేనికోసం అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి సీట్ మధ్యలో ఇది హ్యాండ్ రెస్ట్ ఒకటి ఉండిద్ది కదా, దానికోసం అనమాట. దాని మీద నేను పడుకోవాలి అంటే నేను పడుకోవాలి అని చెప్పి దాని గురించి ఆర్గ్యూ చేసుకుంటూ ఉన్నారనమాట. నేనేమో సరే కొంచెంసేపు ఒకళ్ళు కొంచెంసేపు ఒకళ్ళు అట్లా పడుకుంటారు అంటే సరే ఫస్ట్ నేను ఫస్ట్ నేను అని చెప్పి మళ్ళీ దాని గురించి ఆర్గ్యుమెంట్స్ అనమాట. ఇంకా శరత్ అన్నాడు అసలు ఎవ్వరు పడుకోవద్దు, దాన్ని పైకి లేపేసేసి ఇద్దరు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి సరే నువ్వు కొంచెం సేపు నేను కొంచెం సేపు అని చెప్పి ఇంక ఇద్దరు షేర్ చేసుకుని అట్లా పడుకున్నారనమాట. ఇంకా టెంపుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా అనిపించింది. ఎందుకో కాసేపు అక్కడ కూర్చొని వచ్చినప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంకా ఆ రోజు పార్కింగ్ ఉండిద్దా లేదా అని చెప్పి అనుకున్నాం అనమాట. అంటే మా ఇంటి దగ్గర పార్కింగ్ ఉండిద్ది కదా, సాటర్డే కదా ఉండిద్దేమో చూద్దాము అని చెప్పి ఇంకా అటు సైడే వెళ్తుంటే చూసామన్నమాట. పార్కింగ్ ఉంది. సాటర్డే ఎక్కువ మంది బయటకు వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఇంకా కార్ అది పార్క్ చేసేసుకున్నాము అక్కడే. ఇంకా మా మ్యారేజ్ డే అని చెప్పి చాలామంది మమ్మల్ని విష్ చేశారనమాట. వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఇంటికి వచ్చాము. పిల్లలు కింద ఆడుకుంటాము అని చెప్పి అన్నారనమాట. కానీ చాలా చల్లగా ఉంది, వద్దు పైకి వెళ్దామని చెప్పి పైకి తీసుకువెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. See in my next video friends. Bye.